Nellore జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ సుమన్ అన్ని గ్రామాల సర్పంచులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నందు అన్ని గ్రామాల ముఖ్య కూడళ్లందు సీసీ కెమెరాల ఏర్పాటు మరియు గ్రామాల్లో ఉన్న సమస్యలపై సమావేశం నిర్వహించారు. అలాగే ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను సర్పంచులు ఎస్ఐ దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా తెలుగు రాయపురం నందు రాత్రి సమయాల్లో జంతువుల కొరకు 11 kV ద్వారా కరెంటు ఏర్పాటు చేయడం వల్ల ఇబ్బంది కలుగుతుందని, దీనిపై ప్రత్యేక దృష్టి సారించి అలా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల సర్పంచులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కరెంట్ పోతుంది.
పందులు సార్.
మన జ్యూరిడిక్షన్లో సీసీ కెమెరాలు పెట్టారు అనమాట ప్రతి పంచాయతీలో కూడా. ఎందుకంటే ఈ మధ్య మనం ఏదైనా యాక్సిడెంట్ కేసులు అయినా కానీ, అలాగే ప్రాపర్టీ అఫెన్స్ ఏమైనా జరిగినా కానీ మనకు ఈజీగా ఐడెంటిఫై అయ్యేదానికి సీసీ కెమెరా ఉంటే ఈజీగా దొరుకుతుంది అనమాట. కాబట్టి మీరందరూ కూడా మీ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ సెన్సిటైజ్ చేసి సీసీ కెమెరా ఒకసారి మీరు మాట్లాడి దాన్ని బట్టి 2 కెమెరాసా 3 కెమెరాసా అంటే సెంటర్ బట్టి, పెద్ద ఊరు అనుకో ఎంట్రీ ఎగ్జిట్ మెయిన్ సెంటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు మన వెలుగుట్లపల్లి ఉంది, అక్కడ మెయిన్ సెంటర్ అనుకున్నాం, ఇది బస్సు షెల్టర్ ఉంది కదా,
చచ్చిపోతారు సార్. ఆ లైన్లో ఇస్తున్నా సార్, దొన్నేస్తున్నారు సార్ అందరూ. తొప్పుకుంటా అగ్రహార పౌరులు కానీ, మళ్ళీ మా ఊరు సంబంధించిన వాళ్ళు కానీ వేస్తున్నారు సార్. రాఘవయ్య ఆ లైన్ ఆ ఫారెస్ట్ మీదకి వెళ్ళదు సార్. దీనికి పెట్టేసి దుప్పుల్ని, పందులు, జింకలు వీటికి వేస్తూ ఉంటారు.